వ్యాపారస్తుల సముదాయాల ముందు ఉన్న మురుగు కాల్వ విషయంలో మున్సిపల్ అధికారులకు వ్యాపారస్తునికి మధ్య తీవ్ర వాగ్వివాదం చోటు చేసిన సంఘటన తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. సోమవారం సాయంత్రం పోలీస్ మరియు మున్సిపల్ అధికారుల సంయుక్త ఆధ్వర్యంలో రోడ్లపై ఆక్రమించిన వీధి వ్యాపారస్తులను తొలగించేందుకు పూనుకున్నారు. ఈ క్రమంలో బస్ స్టేషన్ సమీపంలో ఉన్న ఓ మెడికల్ షాప్ వ్యాపారి ముందు ఉన్న మురుగు కాలువ తొలగింపుపై వ్యాపారస్తునికి మున్సిపల్ అధికారులకు మధ్య మాటల యుద్ధం నెలకొంది. మున్సిపల్ కు ప్రతి ట్యాక్స్ ను కడతామని కట్టి ప్రభుత్వానికి సహకరిస్తున్నామని, ఏ ఒక్కరోజు తన వ్యాపార సముదాయం ముందు మురుగు కాలువలను తీయడం లేదని వ్యాపారి వాపోయాడు. దీంతో అధికారులు మరొక కాల్వపై ఉన్న సిమెంటు కల్వర్టును తొలగించాలని పూనుకోవడంతో ఇద్దరి మధ్యన వాగ్వివాదం చోటు చేసుకుంది. మున్సిపల్ అధికారులు, కౌన్సిలర్లు కూడా పట్టించుకోవడం లేదని తన ఆవేదనను వ్యాపారి మీడియాతో పేర్కొన్నారు.
తుమ్కాన్ లీగల్ మాట్లాడు, నువ్వు నువ్వు లీగల్ మాట్లాడు. అరే తీపివా, అది తీపేందుకు చేత కాదు. ఎవరైనా మందికి చెప్పదు, ఇది నిండిపోయింది. చెప్పి సాబ్ చెప్పి. అరే తీబోయాలి, మేము తయారున్నా, నేను తయారున్నా. ఏడాది ఆయన సాఫ్ చేయడానికి చేత కాదని మీరు మాట్లాడతారు. ఏమి ఏం ప్యాక్? అరే మీరు తీయనే తీయరు. అరే ఈడ ట్రక్కర్లు ఉన్నాయి, అరే ఈడ ట్రక్కర్లు ఉన్నాయి, ఈడ ట్రక్కర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మాకు. పెట్టండి, పొలగొట్టండి అమ్మా, మేము తయారున్నాం, జనాల మధ్యలో ఇస్తాం. అరే అది ఆయన వేసుకోవడానికి అచ్చా, నేను ఈడ మోరున్నది, ఈడ మోరున్నది, ఆడ మోరున్నది. అరే నువ్వు పండుకున్నావా? ఇన్ని రోజులు ఎన్కరేజ్మెంట్ అయింది నేను చెప్తున్నా. నేను నేను ఏం కంప్లీట్ చేయలే, నేను రాతపూర్వకం కూడా కంప్లీట్ చేయలే. నేనేం చెప్పినంటే మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు, మేము ఉంటాం, అందరు మారుతుంటారు. ఏమి అడుగు, కంప్లీట్ చేయలే నేను. అడుగు ఏమబ్బా ఇక్కడ
ఎవరు ఎవరు ఎవరు
ఇక తాండూరు ప్రజలు, ఇక ఇక్కడ బాబు తాండూరు ప్రజలు వినాలే.
ఇక్కడ సార్ మాట్లాడు
సంవత్సరం అయింది మోరీ సాఫ్ చేయలేరు మున్సిపాలిటీ వాళ్ళకి డ్యూటీ. అయితే వచ్చి ఊరికేనే ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ ఏం ఎంకరేజ్మెంట్ ఏది? అరే నువ్వు రా, అరే ఈడ లైన్ మెన్కు నిలబడమను, మేము తీపి పైసలు ఇచ్చి తీపిస్తున్నాం, పుణ్యానికి కాదు. అచ్చా కౌన్సిలర్కి అడిగితే నేను ఐదు వందలు ఇచ్చింది అంటది ఆమె. ఆమె ఈరోజు మాట్లాడినా నిన్న. అరే అరే తీస్తలేరు భయ్, మేము సహకరించడానికి రెడీ ఉన్నాం కదా. అరే మోరీ తీస్తే సహకరించడానికి రెడీ ఉన్నాం.
కూడా ఇదివరకు ఓవరాల్గా చెప్తున్నాం. కాబట్టి ఏదో మీరు డిపార్ట్మెంట్ తెచ్చి అది వాళ్ళు కొడుతుంది, ఇది వాళ్ళు కొడుతుంది. ఆ శానిటరీ ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన జీవితంలో ఎప్పుడైనా వచ్చి మాకు అడిగిండేమో చూడండి ఇక్కడ.
దాని వాసన ఎంత గలీజ్ వస్తుందంటే చూడండి సార్, ఇక్కడ నిలబడడానికి రావట్లా.
కానీ మీరు ప్రెస్ వాళ్ళు ఉంటే చూడండి,
డైలీ మేము ట్వంటీ ఫైవ్ డేస్కి నరకం అనుభవిస్తున్నాం ఇక్కడ కూర్చొని ఆ వాసనతోని. మీకు ట్యాక్స్ ఎంత ఇంపార్టెంటో సిటిజన్కి కూడా అంత మీరు ఫెసిలిటీ ఇవ్వాలా. ఫెసిలిటీ ఇవ్వకుండా మీరు ఖాళీ డబ్బులు కావాలంటే ఎట్లా అవుతుంది? అలా పలగొట్టి ఇరవై ఐదు రోజులు అయ్యింది, దాంట్లో ఏమొస్తుంది, ఏం చెత్త క్లీన్ చేస్తున్నారు, క్లీన్ చేయడానికి రావట్లా.
పళ్ళగొట్టి కూడా ఐదు పర్సెంట్ కూడా సాఫ్ చేయలే వాళ్ళు.
ఎంత స్మెల్ వస్తుంది, మీరు ఇక్కడ నిలబడి చూడండి ఎంత వాసన వస్తుంది గబ్బుగా.
ఇది హాస్పిటల్ కాబట్టి దయచేసి మీరు ప్రెస్ వాళ్ళన్నా దీనికి మమ్మల్ని సహకారి.
మేము హాస్పిటల్ పర్మిషన్ తీసుకుంటాము, ట్యాక్స్ కడతాము, అన్నీ చేసినాక కూడా మాకు ఇలాంటి ఇబ్బందులు పెడితే ఎమ్మెల్యే తిరిగే రోడ్ సార్ ఇది. ఎమ్మెల్యే తిరిగే రోడ్లో ఇంత గలీజ్గా మున్సిపాలిటీ పెడుతున్నప్పుడు వేరే దగ్గర వేరే వార్డులలో ఎమ్మెల్యే తిరగని రోడ్లలో వాళ్ళకి ఎంత నరకం అనుభవిస్తారో ఒకసారి మీరు ఆలోచించండి. కానీ మీరు డిపార్ట్మెంట్ని తీసుకొచ్చి భయపడతామా?
కాబట్టి మేము
లీగల్లీ మాకు కూడా అన్నీ తెలుస్తాయి, మేము కూడా పోవచ్చు, ఆ దానికి ఏమి ఇబ్బంది లేదు.
మేము ప్రెస్ వాళ్ళతోని మళ్ళొకసారి రిక్వెస్ట్ చేసేదేమంటే మీరు అనుకోండి,
మీరు ఆ దాన్ని కూడా మీరు వీడియో తీసుకోండి సార్, అది ఓపెన్ అయ్యి ఎంత ఇబ్బంది అయ్యింది దాన్ని కూడా మీరు వీడియో తీసుకోండి, మీకు కూడా తెలుస్తుంది. మా వీడియోతో పాటు మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు. ముప్పై రోజులు అయింది అది వలగొట్టి, ఇంతవరకు వచ్చి దానికి అసలు ఏం చేయట్లా, గబ్బు వాసన కూర్చోలేకపోతున్నాము.
కొంచెం కొంచెం తీసిండ్రు పేరుకు మాత్రమే. వీళ్ళు మోరీ సాఫ్ చేయడానికి డిపార్ట్మెంట్ నుంచి వీళ్ళు రావడం జరిగింది, చాలా సంతోషం. మున్సిపాలిటీకి మేము టైంకు ట్యాక్స్ కడతాము, కరెంట్ బిల్ చూసుకోండి, మా ట్యాక్స్ చూసుకోండి, అప్డేట్ ఉన్నది. ఇదివరకు మేము కంప్లైంట్ చేయలే. ఎందుకు కంప్లైంట్ చేయలే అంటే ఇక్కడ ఉన్న సిబ్బందులు మీరు ఎప్పటికుంటాం, కౌన్సిలర్లు మారుతారు, చైర్మన్ మారుతారు. మేము ఎప్పుడు కూడా ఈ మోరీ సాఫ్ చేసే వాళ్ళకి తెలుసుకోవాలి, డబ్బులు ఇచ్చి సాఫ్ చేసుకుంటాము. నిన్న కౌన్సిలర్ మేడంకి అడగడం జరిగింది, అరే ఎవరు మా మాట వింటలేరు అని ఆమె చెప్తుంది. నేనే ఐదు వందలు ఇచ్చి సాఫ్ చేసిన అంటే నేను ఆమెకి చెప్పిన డైరెక్ట్గా, చూడమా నీకు చేత కాకుంటే మీరు రిజైన్ చేయాలి అంటే మీరు మాకు సహకరించడానికి ఎన్నుకున్నాం. ఎంత పార్క్ చూడండి, మోరీలు చూడండి. కాబట్టి మా నుంచి ఒకటే రిక్వెస్ట్, మేము లీగల్లీ డెఫినెట్లీ కానూన్కు సపోర్ట్ చేస్తాం. ఇంత మొదలు కూడా తీసేస్తే ఫస్ట్ నేనే సపోర్ట్ చేసి మీనంతా వాళ్ళు కొట్టిన. ఇప్పుడు కూడా మేము లీగల్లీ రెడీ ఉన్నాము, ఎగనిస్ట్ లా మేము. కాబట్టి మేము సత్యసాయి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఉన్నాం కాబట్టి మాకు తెలుసు, ప్రభుత్వం తెలుసు, ప్రభుత్వానికి సహకరించడం తెలుసు. మేము ఎల్లప్పుడూ ప్రభుత్వానికి సహకరించి పనిచేసుకోవడం. మా నుంచి మా రిక్వెస్ట్ ఏముంది, మేము బలగొడతాం బెలగొడతాం అంటే ఇన్ని రోజులు చూడకుండా ఈ రోజు వచ్చి బలగొడతాం అంటే ఏంటిది న్యాయమా? కాబట్టి నేను జనాలతో కూడా మాట్లాడిస్తాం మాకు. దయచేసి దీనిని ప్రభుత్వం కానీ మున్సిపాలిటీ కానీ దీనికి సహకరించి మా మోరీలు సాఫ్ చేయండి. మీరు ఇలా కూర్చోలేరు ఎవరు, కూర్చున్నందుకే చెప్పడం జరిగింది. సాయిరామ్.
మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు జగదీశ్వర్ సింగ్ ఠాకూర్, సత్యసాయి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. మా జీవితకాలంలో కాంప్లైంట్ అనేది మాకు తెలియదు, కాంప్లిమెంటే ఉంటుంది. దయచేసి దీనికి కాంప్లైంట్గా తీసుకోకుండా కాంప్లిమెంట్గా తీసుకొని మీ నివృత్తి ధర్మాన్ని మున్సిపాలిటీ ఏం చేయాలి ఖచ్చితంగా చేయాలి. మేము ట్యాక్సులు కడుతున్నాం టైంకు. ఈ రోజు ఇరవై ఏళ్ళ నాకు నల్లలేదు. దయచేసి చూడండి, మీరు పైపులు చేంజ్ చేస్తా అంటారు, అది చేంజ్ చేస్తారు, ఎవరు చేయరు. కాబట్టి మీ
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.